నిజంగా దేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో హిందూ ముస్లిం సోదరులు ఎలా ఉంటారనేది మనం చెప్పనక్కర్లేదు. ఈ మధ్య కొంతకాలంగాను కొన్ని రోజులుగా కొంతమంది చేస్తున్నటువంటి చేష్టల వల్ల ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టే వారి వల్ల మాత్రమే ఇరువైపులా కూడా అటు హిందూ సమాజానికి అటు ముస్లిం సమాజానికి కూడా కొన్ని లేనిపోని అడ్డంకులు, ఆటంకాలు, లేకపోతే గొడవలు, వాటన్నిటినీ పక్కన పెట్టి నిన్న వినాయకుడి నిమజ్జనం సందర్భంగా లడ్డు వేలం పాటలో అటు నిర్మల్ పట్టణంలోనూ ఇటు నారాయణపేటలోనూ కూడా ఒక ముస్లిం మహిళ, ఒక ముస్లిం వ్యక్తి ఇద్దరూ కూడా వినాయకుడి లడ్డు వేలంలో పాల్గొనడమే కాకుండా లడ్డూని గెలుచుకొని ఇంటికి తీసుకువెళ్ళారు. సో నిర్మల్ పట్టణంలో ఇది ఇప్పుడు వైరల్గా మారింది. మత సామరస్యం వెల్లువెరిసిందనమాట. ఈద్గాం ఆదర్శ్ నగర్ గణపతి లడ్డు వేలంలో అమ్మిరీన్ అనే ముస్లిం ఈ మహిళ లడ్డు వేలంలో పాల్గొన్నారు. పాల్గొనడమే కాకుండా అందరితో పాటు పోటీ పడి మరి ఆ గణేశుడి లడ్డూని 1,88,000కు దక్కించుకున్నారు. ముస్లిం మహిళ అయి ఉండి ఒక హిందూ పండుగలో అది ఎంతో భక్తిగా కొలిచే గణపతి లడ్డు వేలంలో పాల్గొనడమే కాకుండా 1,88,000కు ఆ లడ్డూని దక్కించుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. లడ్డూని దక్కించుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంటూ తెలియజేయడమే కాకుండా ఆ లడ్డూని తన ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే బంధువులకి ఫ్రెండ్స్కి పంచుతానంటూ కూడా అక్కడి భక్తులతో చెప్పడం విశేషం. దానితో పాటు ఇటు నారాయణపేట ముష్టిపల్లిలో కూడా ఎండి షాషా అనే ముస్లిం వ్యక్తి కూడా 26,116 రూపాయలకు లడ్డూని దక్కించుకున్నారు. సో రాష్ట్రంలో పలు చోట్ల ఇలా ముస్లిం సోదరులు ముందుకొచ్చి ఇలాంటి ఉత్సవాల్లో పాల్గొని ఆ లడ్డూ వేలంలో పాల్గొని స్వామివారి లడ్డూని దక్కించుకోవటమే కాకుండా దానిని వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు పంచిపెట్టడం అనేది చాలా గొప్ప విషయం. సో మనం స్వాగతించాల్సిందే అంటూ కూడా పలువురు భక్తులు వారిని చూసి మనం నేర్చుకోవాలి అంటూ కూడా వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి గుడ్ న్యూస్ అండ్ మంచిది. ఇలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఒకరికొకరు ఒకరి ఫెస్టివల్స్ ఒకళ్ళు సహకరించుకుంటూ కూడా మతాన్ని పక్కన పెట్టి మనుషులను గుర్తుపెట్టుకొని కనుక ఆ ఉత్సాహంలో పాల్గొంటే దేవుడు సరే, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి భక్తులు వారే, కానీ మనం ఫస్ట్ మనుషులు ఒకరికొకరం కలిసి ఉండాలనే ఈ సన్నివేశాన్ని ఇప్పుడు దేశం అంతటా కూడా షేర్ చేస్తూ ఒక పాజిటివ్ మెసేజ్ని ఇస్తున్నారు.